ఈ కలియుగంలో నామస్మరణ గొప్పది అని అంటారు. ఆ నామస్మరణ మనం ఏ టైంలోనైనా ఎట్లనైనా చేయొచ్చా? ఉదాహరణకు మన అమ్మవారి నామాలు ఉన్నాయి, బీజాక్షరాలు ఉన్నాయి. మనం వాకింగ్ చేసుకుంటూ మనం షూస్ వేసుకొని ఉంటాం. వాకింగ్ చేసుకుంటూ మనం చేయొచ్చా? బీజాక్షరాలతోనే అమ్మవారి నామాన్ని స్మరణ చేయొచ్చా? చేస్తే ఏమన్నా ఇబ్బంది అవుతుందా?
నామస్మరణ వేరు, బీజమంత్రాల యొక్క స్మరణ వేరు.
వచ్చి
ఇక్కడ కలియుగంలో మానవుడు శీఘ్రమే తరించాలంటే ఏం చేయాలా అన్నది ప్రశ్న.
ప్రశ్న.
మీలాంటి భక్తులు అడిగింది. ఇప్పుడున్నటువంటి ప్రతికూల సానుకూల పరిస్థితులను బట్టి ఇప్పుడున్న మానవుడి పరిస్థితి ఏందయ్యా అంటే తొందరపాటు ఎక్కువ ఉంటుంది.
తొందర
తొందరపాటు ప్రతి ఒక్కరికి మాలాంటి వాళ్ళకు కూడా ఆవహించింది, అది పట్టుకున్న దయ్యంలాగా పట్టుకున్నది. ఈ తొందరపాటును బట్టి బీజ మంత్రాలు, శ్లోకాలు, మంత్రములు అంత తొందరగా సిద్ధించవు. మరి అంతవరకు ఆనబడతలేడు కదా, ఆయన కోపిక లేదా? ఎకతకైతే ఆ టైంలోనే ఒక పది మంది దేవుళ్ళను, పది మంది స్వామీజీలను చేంజ్ చేస్తారు. ఫోన్లు చేంజ్ చేసినట్లనే డ్రెస్సులు చేంజ్ చేసినట్లు చేంజ్ చేస్తారు. ఇట్లా తిరుక్కుంటా తిరుక్కుంటా ఆయన జీవితం అయిపోతుంది. మళ్ళీ వాడు ఎట్లా తరించాలంటే నామస్మరణనే తరుణోపాయము, నామస్మరణ వల్ల శీఘ్రమే తరించగలడు అని చెప్పాడు పెద్ద మనిషి. పెద్ద మనిషి మీన్స్ మాలాంటి స్వామీజీ లేదా భగవంతుడే చెప్పాడు అనుకుందాం.
స్వామి
నామస్మరణకు ఏ విధమైన నియమాలు లేవు. నువ్వు వాకింగ్ చేసుకుంటా చదువుకోవచ్చు, జిమ్ చేసుకుంటా అనుకోవచ్చు, రొట్టెలు చేసుకుంటా అనుకోవచ్చు, వంట చేసుకుంటా అనుకోవచ్చు. ఎస్, కేవలం మలమూత్ర విసర్జన సమయమునందు రతిక్రీడలో ఉన్నప్పుడు మాత్రమే భగవన్నామాన్ని స్మరించకూడదు. మిగతా సమయాల్లో అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు నా పేరు ఆదిత్య పరాశ్రీ స్వామి. ఆదిత్య మీన్స్ సూర్యనారాయణమూర్తి.
సూర్యనారాయణ
hinduism లో ప్రతి పర్సన్కి ఏదో ఒక వంకతోటి భగవన్నామానే పెట్టి ఉంటారు. ప్రత్యక్షంగా పరోక్షంగా భగవంతుని పేరు తలిసినటువంటి పుణ్యం మన అకౌంట్లో పడాలనే దేవుళ్ళ పేర్లు పెట్టుకున్నాం మనం. ఇప్పుడున్నటువంటి మానవుడు కొంచెం అప్డేట్ అయ్యి Tinky Pinky donkey Pinky monkey అని పెట్టుకున్నాడు. మానవుడు కొంచెం అప్డేట్ అయింది, బాగా తెలివివంతుడైంది ఇప్పుడు ఉన్నటువంటి మానవుడు. అప్పుడు మన తాతలు మోటోళ్ళు ఏం తెలియనోళ్ళు పాపం నారాయణ, శివ, విష్ణు, గణేష, లక్ష్మి, అబ్బా ఏ వంకతోనన్నా భగవంతుని పిలిచిన పుణ్యం. ఎంత మన వాళ్ళు చూడు, అంటే మన వాళ్ళు వేస్ట్. ఇప్పుడున్న వాళ్ళు చాలా అప్డేట్ అయిపోయారు. మొన్న ఒక ఆమె వచ్చింది నాతోనికి, నేను మంచి పేరు పెట్టిన అబ్బాయికి కుశవీరవర్ధన్ అని పేరు పెట్టిన. కుశవీరవర్ధన్ చాలా మంచి పేరు, అది అమోఘమైన యశోచంద్రికలతో ఉన్న పేరు. ఆ అమ్మాయి ఆమె ఏమంటదంటే, స్వామీజీ ఇంత పెద్ద పేరా, చిన్నగా రెండు అక్షరాలు వచ్చేటట్టు చెప్పండి. నేను చెప్పినాను, ఆ అమ్మాయికి చెప్పినాను, నైస్గా ఉండాలనా మోటుగా ఉండాలనా అని చెప్పాను. నైస్గా ఉండాలి స్వామీజీ. నైస్గా ఉండాలంటే రెండే రెండు అక్షరాలతో ఉండాలి, ఒకటే పేరు ఉంచుడమ్మా అని చెప్పి. ఏంటి? బిట్టు.
బిట్టు చాలా బాగుంటుందమ్మా. బిట్టు మీన్స్ అర్థం ఏంటో తెలుసా? లాస్. ఆమె ఏమన్నా తెలుసా? చాలా బాగుంది Guruji, thank you so much అని.
దాని అర్థం తెలియదు.
నామస్మరణ అందరూ చేయవచ్చు. ఇప్పుడు ఒక వృద్ధుడు ఉన్నాడు, లేవలేడు, స్నానం చేయలేడు, వాతావరణం అనుకూలించదు, ఇంకొక గడియకు ఇంకొక గడియలో ఆయన చనిపోతాడు అనుకుందాం, అందరు చల్లగా బతకండి, ఇంకొక గడియలో ఆయన చనిపోతాడు. ఆ ఆ సమయంలో గనక ఆయన భగవన్నామాన్ని తీసుకుంటే ఈ జీవిత పర్యంతంలో ఆయన చేసినటువంటి పాపాల్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ కొట్టుకుపోతాయి. ఆయన లేచి స్నానం చేసుకొని చదవాలనే రూల్స్ కనుక మన వాళ్ళు పెడితే ఆయన చదవడాయ, పాపం బోధాయ. అందుకే భగవంతుని ఒప్పించి మెప్పించి భగవంతునితో రిజర్వేషన్ తీసుకొని, అయ్యా మా సత్యం మీకు ఇస్తాం, సర్వమానవాళికి మీరు అవకాశం ఇవ్వండి అని మాలాంటి తాపసులు దేవుని మెచ్చి మెప్పించి తీసుకున్నారు. భగవన్నామాన్ని ఎవరైనాను స్మరించవచ్చని లోకానికి పట్టాభిషేకం చేసింది మాలాంటి వాళ్ళే. బీజ మంత్రాలు మాత్రం తప్పకుండా ఆయా మంత్రశక్తిని అనుసరించి నియమాలు పాటిస్తూ చదవాలి. లేకపోతే తత్పరిణామం చాలా భయానకంగా ఉంటుంది, చాలా వికృతంగా ఉంటుంది. నామస్మరణ వలన కేవలం జీవితం తరించుట వరకే సాధ్యమవుతుంది. ఇంకొంత మీరు ఎక్కువగా ఆశించి ఇంకొంత మీకు సంబంధించినటువంటి కోరికలు నెరవేరాలనుకుంటే, దానికన్నా ఉత్తమమైనటువంటి స్థానం కావాలనుకుంటే తప్పకుండా మంత్ర సాధనే ఉపయోగం. మంత్ర సాధన వేరు, బీజ మంత్రాల సాధన వేరు. మన అందులో ఓం నమో నారాయణాయ ఇది మంత్రం, నామం కాదు. ఓం నమ శివాయ ఇది మంత్రం, నామం కాదు. అందులోనే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః ఇది బీజ మంత్రం. బీజ మంత్రానికి పవర్స్ ఎక్కువ ఉంటాయి. బీజ మంత్రం సిద్ధించాలే కానీ ఆయన ఇంట్లోనే కూర్చొని అన్ని పనులు చేసుకుంటాడు. అందుకే మానవులు మంత్రాలు వశం చేసుకొని ఎవరికి వాళ్ళే ఎవరి మీద అంటే వాళ్ళ మీద ప్రయోగం చేసుకొని నానా రకాలుగా విధ్వంసాలు సృష్టిస్తారని చెప్పి కొన్ని పటిష్టంగా నట్లు బిగించి పెట్టిండ్రు ఋషులు. నట్లు చాలా గట్టిగా బిగించి పెట్టిండ్రు. ఒకవేళ బీజ సంయుక్తమైనటువంటి మంత్ర సాధనలు గనక ఆయన చేసి సిద్ధిని పొందినవాడై ఉంటే ఆ సిద్ధి వచ్చే వరకే ఆయనకు సగం వైరాగ్యం వచ్చింటది, ఇంకేం అడగడు.
అంటే ఆడికే సగం వ్యావహారికమైన కోరికలు చచ్చిపోతాయి. విషయ సుఖములందు అనురక్తి కలగదు, విషయవాంఛల పట్ల ఆయనకు ప్రేరణ కలగదు. కేవలం ఉత్తమమైనటువంటి కోరికల ఎందే ఆయనకు మనసు వస్తుంది. సుప్రీం సుప్రీం టైప్ ఆఫ్ కోరికలు వస్తాయి. బీజ మంత్రములు కనుక మీరు తీసుకోవాల్సి వస్తే ఉత్తమమైనటువంటి గురువు, విశ్లేషణాత్మకమైనటువంటి గురువు, మంత్రానికి సంబంధించినటువంటి కనీసమైన మర్యాద తెలిసిన వాళ్ళతోనే తీసుకోండి ప్లీజ్. ఈ మధ్యలో ఈ మధ్యలో ఒక ఐదేండ్లు అనుకుందాం, ఒక పదేండ్లు అనుకుందాం, ఒక పదిహేను ఏళ్ళు అనుకుందాం. ఈ పదిహేను పది ఐదు సంవత్సరాలలో ఇప్పటి వరకు మంత్రం అంటే ఒక ట్రెండ్ అయిపోయింది సొసైటీలో. ట్రెండ్ అంగడికి పోయి గాజులు కొనుక్కొచ్చుకున్నట్టు, మల్లెపూలు కొనుక్కొచ్చుకున్నట్టు అయిపోయింది. నిజం. ప్రతి ఒక్కరు నాకు ఈ మంత్రం ఉందా అంటారు డైరెక్ట్. నాకు ఈ మంత్రం ఉందా, ఆల్రెడీ తీసుకున్నా నేను, నాకు ఇచ్చిండ్రు అంటారు డైరెక్ట్. నాతో ఉందండి మంత్రం అంటారు వాళ్ళు. మీరు తీసుకున్న మంత్రం వల్ల మీకు ఎంత నష్టం జరుగుతుందో కూడా మీకు తెలియదు, బాగా గుర్తుపెట్టుకోండి. మీరు హిందువులని చెప్పుకోవాల్సి వస్తే ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. హిందువు యొక్క ఎజెండా ఏంటంటే, ఇంటి ముందు మొలిచినటువంటి గరక నుంచి కూడా నీకు నష్టం రాకూడదు, దానికి నష్టం కలగకూడదు, వాడే హిందువు. నీ ఇంట్లో పెంచుకున్న కుక్క వల్ల నీకు నష్టం జరగకూడదు, దానికి నష్టం జరగకూడదు, వాడే హిందువు. అలా జీవనాన్ని అల్లుకుంటాడు. అటువంటిది ఆ మంత్రం నుంచి నీవు నష్టం అయిపోతే మంత్రం ఏం తప్పు లేదడా. తెలియక తీసుకున్న నీ తప్పు, తెలియకుండా ఇచ్చిన ఆయన తప్పు. అలా చాలా మంది జీవితాలు ఉన్నాయి, నేను చాలా మందిని చూసినాను. అర్థమైందా? బీజ మంత్రాలకు నియమాలు ఉన్నాయి, నామస్మరణకు నియమాలు లేవు. చక్కగా నామస్మరణ ప్రతి ఒక్కరు చేయొచ్చు, ఏ అభ్యంతరాలు లేవు. మీరు అభ్యంతరాలు పెట్టుకున్నా నేను మీ అభ్యంతరాలనంతా గుంజేస్తా, మీరు చల్లగా నామస్మరణ చేసుకోండి.
స్వామి ఒక్క ఒక్క ప్రశ్న స్వామి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక్క ప్రశ్న స్వామి. స్వామి కాశీకి వెళ్తాం కదా స్వామి, స్పర్శ దర్శనం అనేవి ఇస్తారు కదా స్వామి అక్కడ మనకు నాలుగింటి నుంచి ఐదింటి వరకు. అక్కడికి వెళ్తే స్వామిని పట్టుకుంటే మన చేతి యొక్క రేఖలను కూడా మారుస్తాడు అనే ఒక, అంటే నేను యూట్యూబ్లలో చదివిన దాన్నే విన్నదాన్నే, అలా జరగటం సాధ్యం పడుతుందా మనకు? అది ఒక నాది ప్రశ్న స్వామి. నాకు చాలా ఇష్టంగా వెళ్ళేదాన్ని.
ఇది మీకు మీకు చెప్పిన మీకు చెప్పినటువంటి విషయము ధర్మమైందే. కాశీఖండంలో ఇంకొన్ని తదితర గ్రంథాల్లో వీటి గురించి చెప్పి ఉన్నారు. శివమహాపురాణంలో కూడా దీని ఉల్లేఖన ఉన్నది. అట్లా కొన్ని పవిత్రమైనటువంటి శైవ సాంప్రదాయ గ్రంథాల్లో కూడా రాసి ఉన్నారు దీని గురించి. ఇప్పుడున్నటువంటి కాశీ విశ్వేశ్వర స్వామి ఎవరైతే ఉన్నారో అమ్మ, ఇప్పుడున్నటువంటి కాశీ విశ్వేశ్వర స్వామి లింగం ఏదైతే ఉన్నదో అది గ్రంథస్థాలు లిఖించినప్పుడు ఉన్నటువంటి లింగం కాదు.
కొంతమంది పుణ్యాత్ములు వచ్చి విశ్వేశ్వర స్వామి దేవాలయాన్ని ధ్వంసం చేసిండ్రు, ఆ లింగం తీసేసిండ్రు. అట్లా ఎన్నో మార్పులు చేర్పులు జరిగినాయి. ఇప్పుడు ఉండేటటువంటి విశ్వేశ్వర స్వామి మూడవ విశ్వేశ్వర స్వామి. అంతకుముందు రెండు సార్లు తీసేశారు. రాణి అహల్యబాయి హోల్కర్ అని మహారాష్ట్రలో ఆమె మహారాణి, ఆమె అప్పుడు ఉండేటటువంటి ఔరంగజేబుతోటి కొట్లాడి మాట్లాడి ఒప్పందం చేసుకుని ఇప్పుడు ఉండే విశ్వ విశ్వేశ్వర స్వామి దేవాలయాన్ని కట్టించింది, ఆ స్వామివారిని ప్రతిష్ఠించింది. సహజ సిద్ధంగా అక్కడ ఉండేటటువంటి విశ్వేశ్వర స్వామి యొక్క మహత్యానికి నువ్వు అన్నదానికి సత్య ప్రమాణంగా జరుగుతుంది, దాంట్లో ఏ సందేహం లేదు. రేఖలు మారడం కాదు, రాతలే మారిపోతాయి. రేఖల తర్వాత రాతలే మారిపోతాయి. విశ్వేశ్వర మీన్స్ ఈ విశ్వానికి అధిపతి ఆయన. విశ్వం అంటే అందులో మన భూమి ఒక వెంట్రుకంత. ఆ వెంట్రుకంత భూమిలో మనమెంత, మన రాత ఎంత, అంతే కదా. రాతలు మారుతాయి, జన్మలు పావనమైపోతాయి, కొన్ని తరాల వరకు పుణ్యం ఉంటుంది స్వామివారిని దర్శించుకోవడం. ఇంకా ఇప్పుడు మీకు అంతవరకు ఎందుకు, మనం అందరం తెలుగు వాళ్ళమే కదా. ఇక్కడ ఉండేటోళ్ళ తెలుగు వల్ల వేరే రాష్ట్రాల నుంచి ఎవరైనా వచ్చిండ్రా? వచ్చిలేరా? మనం అదృష్టవంతులం తెలుగు వాళ్ళం అంతా. ఎందుకంటే శ్రీశైల మల్లికార్జున స్వామి మన తెలుగువాడు కాదు కదా. స్వామి మన తెలుగువాడా కదా? కరెక్ట్ చెప్పురి. ఆహా, తెలుగు, ఆంధ్ర తెలంగాణ కాదు, తెలుగు
అంటే స్వామి శ్రీశైలం మల్లికార్జున స్వామి తెలుగు వాళ్ళని అనడానికి ఆదర్శం లేదు.
మన రాష్ట్రంలో ఉన్నాడు కదా.
మన రాష్ట్రంలో అంటే ప్రపంచమందు.
రాష్ట్రం లేదని
అయితే కాశీ విశ్వేశ్వర స్వామి దర్శనం ఎంత పుణ్యమో శ్రీశైల మల్లికార్జున స్వామి దర్శనం కూడా అంతే పుణ్యం.
పుణ్యంలో ఫస్ట్ పుణ్యం స్వామి. చిన్న పిల్ల కానించి రాత్రి పగవారు కూడా వస్తుంది.
ఇప్పుడు ఉండేటటువంటి మల్లికార్జున స్వామి ఏదైతే అక్కడ లింగం ఉంది కదా, చిన్న ఉంది. దానికి ఒక మంచి ఆదర్శం చెప్తాను, మీరు బాగా పట్టుకోండి, మీరు అందరు వినండి. కలియుగం ఎప్పుడు అంతమవుతుంది అని చాలామంది అడుగుతారు కదా. కొందరు కొన్ని కొన్ని సమాధానాలు చెప్తారు, లక్షల సంవత్సరాలు అంటారు, వేల సంవత్సరాలు అంటారు. శ్రీశైల మల్లికార్జున స్వామి ఈ బ్రహ్మాండం అంటే ఈ భూ ప్రపంచానికి ఒక నాభిస్థానం, అంటే ఒక బొడ్డులాగా అనమాట. మన శరీరానికి బొడ్డు ఎట్లనో అట్లా ఒక డ్రోమ్ ఆ స్వామివారు. ఆ లింగం చాలా పెద్దగా ఉండే. కొన్ని సంవత్సరాలకు కొన్ని సంవత్సరాల తర్వాత స్వామి లోపలికి పోతాడు. ఇప్పుడు ఇంత మిగిలిండు. స్వామి ఎప్పుడైతే లేవలవుతాడో అప్పుడు డమే. అప్పుడు పాతాళ గంగలో ప్రవహించే జలము సమస్త నదులు సముద్రాలని ఏకమై ఆ జలము వచ్చి స్వామివారి యొక్క పాదాలను తగులుతాయి. స్వామివారు లేవలైపోతాడు, యుగం కూడా లేవలైపోతాడు.
ఈలోపు అన్ని దర్శనం చేసుకోవాలి.
అయితే మనం తెలుగులో ఎట్లా అదృష్టవంతులం అంటే అంతటి యుగ సంకేత భావాన్ని తెలియపరిచి సర్వలోకాలను పరిపాలించేటటువంటి స్వామి శక్తిపీఠంతో కూడుకున్నటువంటి జ్యోతిర్లింగం మన అదృష్టం కదా. నానైతే చాలా గర్వంగా ఫీల్ అవుతాం.
లేదు స్వామి, లింగ దర్శనం చేసుకుంటున్నందుకు అట్లా అవుతున్నాడు.
అయితే పూర్వం ఎలా ఉండే అంటే ఇప్పుడు ఫ్లైట్లు అయినాయి, ట్రైన్స్ అయినాయి, నాలాంటి వాళ్ళతోటి మంచి మంచి కార్లు కూడా ఉన్నాయి, పెద్ద పెద్ద కార్లు, రై ఎర్రై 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 అయిపోతారు కదా. అప్పుడు పోయేనికే ఏముండే, ఎద్దుల బండ్లు, గుర్రాలు. గుర్రాలు కూడా డబ్బునోళ్ళతో ఉంటుండే, గుర్రం కొనలేకపోతుండే అప్పుడు. ఇప్పుడు బెంజు కారు కొన్నంత ఇలువ అప్పుడు గుర్రం కొనాలంటే, ఎద్దులు అప్పుడు ఎద్దులు కొనాలంటే ఇప్పుడు ఉండేటటువంటి ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ స్కార్పియో కార్లు కొన్నంత ఇలువ. ఏది లేని వాళ్ళు నడుచుకుంటూ పోతుండ్రి. అందరూ విశ్వనాథ స్వామి దర్శనం చేసుకోలేరు కదా. ఉత్తర భారతదేశంలో ఉండే స్వామి దక్షిణ భారతదేశంలో ఉండే ఈ స్వామి సమానం కాబట్టి ఇక్కడోళ్ళు ముక్తిని మోక్షాన్ని పొందుటకు ఈయననే మనకు విశ్వేశ్వరుడు శ్రీశైలం. అక్కడను శక్తిపీఠం ఉంది, జ్యోతిర్లింగం ఉంది. ఇక్కడ కూడా శక్తిపీఠం ఉంది, జ్యోతిర్లింగం ఉంది. అక్కడ గంగానది ప్రవాహం ఉంది, ఇక్కడ కృష్ణమ్మ ప్రవాహం ఉంది. సేమ్. అక్కడ స్వామివారు నగరవాసి అయి ఉన్నాడు, ఇక్కడ స్వామివారు పర్వతవాసి అయి ఉన్నాడు. ఇంకొక విశేషం చెప్పాలంటే శ్రీ శైలం, శైలం అంటే పర్వతం, కొండలు. శ్రీ అంటే అర్థం ఏంటి? అమ్మ కాదు, స్త్రీ అంటే అమ్మ, స్త్రీ అంటే మాతృ. శ్రీ శ్రీ అంటే అర్థం ఏంటో తెలుసా? ఈ జగత్తులో ఉండేటటువంటి సమస్త ఐశ్వర్య కళలన్నీ ఒకతో నిలబడితే that is the Shri. ఎన్నటికి వాడనిది, చెరగనిది, ఎన్నటికీ నాశనం కానిది, భువి ఆకాశములు ఉన్నంత వరకు సర్వ దేవతలకు ఉపయోగపడేటటువంటి లక్షణము చైతన్యమే శ్రీ లక్ష్మి. ఆ క్షేత్రం శ్రీశైలం. ఆ పేరులోని ఎంత గొప్పతనం ఉంది చూడండి. మీకు ఎవరికన్నా ఎక్కువ కష్టాలు వచ్చినాయి, ఇబ్బందులు వచ్చినాయి, అప్పులైనవంటే శ్రీశైలంలో మూడు నిద్రలు చేయరు. మూడు రాత్రులు కలవాలి, మూడు పగుళ్ళు కలవాలి. ఇది ఒక కన్ఫ్యూజన్. మూడు పగుళ్ళు మూడు రాత్రులు కలగాలి అక్కడనే. వచ్చేసేయండి ఇంటికి, తప్పకుండా బాగా. అండ్ సెకండ్, తిరుపతికి వెళ్ళండి. తిరుపతిలో సాధ్యమైతే ఏడు నిద్రలు చేయండి.
అది అల్క ఉంది. మూడు నిమిషాలు అల్క ఉంది.
చేయలేదు స్వామి, స్వామి దర్శనం అయిపోయినాక వచ్చారు, ఉండలేదా?
మూడు నిద్ర రోజు అల్క ఉంది.
స్వామివారి చెంతన ఏడు నిద్రలు ఎందుకోసం చేయమంటున్నానంటే, స్వామివారి ఏడు కొండల పైన ఉన్నాడనే మనకు అందరూ తెలుసు కదా. ఏడు కొండలు దాటుకొని పోయిన వాళ్లకు సంబంధించినటువంటి అర్థాన్ని ఇందులో జోడించి చెప్తున్నాను మీకు. ఒకవేళ లేదు స్వామి ఏడు రోజులు అంటే మళ్ళీ నాకు మొగుడు కొడతాడు, నా పెండ్లము, నా పిల్లలు, ఇల్లు ఎక్కడవుతుందో ఇడుపు ఎక్కడవుతుందో అనుకుంటే అక్కడ కూడా ఒక మూడు నిద్రలు చేయండి చాలు. తప్పకుండా మీ కష్టాలు తీరుతాయి, మీ ఆపదలు పోతాయి, మీకు అంతా మంచిగా.
స్వామి, ఆ,
మొన్న అడిగారు మీరు శివ, మొన్న అడిగారు మీరు ప్రశ్న, ఈసారి కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తాం. చెప్పండి.
ఆహ్, స్వామి, భక్తులు చేసే ఆహ్, గురువు దగ్గర నుంచి పొందిన మంత్రాన్ని ఆహ్, శిష్యులు జపం చే చేస్తూ సిద్ధి పొందింది అని గుర్తించడానికి వాళ్ళు ఎలా గుర్తు ఆహ్, అంటే ఒక శిష్యుడు ఎలా తెలుసుకుంటాడు స్వామి, నాకు ఇది సిద్ధి పొందింది అని? అంటే నాదబిందు కళల వలన, లేక తనకొచ్చే నిద్రలో వచ్చే సంకేతాల వలన, ఏ విధంగా తనకు అర్థమైతుంది అంటే ఈ మంత్రం నాకు సిద్ధించింది అని?
మంత్రాన్ని ఇచ్చేటటువంటి గురువు చేత మనం ఫస్ట్ క్లారిటీ తీసుకోవాలి. నీకు అనుభవాలు వస్తాయి. స్వప్నావస్థతో వచ్చేటటువంటి అనుభవాలు కొన్ని మంత్రాలకే వస్తాయి, అన్ని మంత్రాలకు స్వప్నావస్థ రాదు. కొన్ని మంత్రాలకు నువ్వు అన్నట్టుగా కళల్లోనే కొన్ని సంకేతాలు వస్తాయి, కొన్ని సిమ్టమ్స్ వస్తాయి. ఇంకొకటి, ఏ మంత్రమైన సిద్ధి పొందుతుందంటే గర్భమునందు అంకురం పడ్డ తర్వాత పిండం పెరిగేటప్పుడు ఆ గర్భవతి ఆ తల్లి ఎట్లా ఆమెకు కడుపు ఎట్లా పెరిగినట్లు అనుభవం అవుతుందో, ఆ నొప్పులు కానీ ఆ కూర్చోవడం లేవడం మొదట్లో ఉన్నంత చురుగ్గా ఉండదు, కొంత నిదానం అవుతుంది, నడక నిదానం అవుతుంది, పనులో నిదానం వస్తుంది, కొంత ఆయాస పడుతుంటుంది పిండం పెరిగేటట్టు. మంత్రసిద్ధి పొందేటప్పుడు సాధకుడి యొక్క జీవన విధానంలో ఆయనకు తెలియకుండానే కొంత మార్పు జరుగుతుంది. మాట తీరు, చేత తీరు, నడవడిక తీరు, అలాగే జీవితాల్లో కూడా కొన్ని మార్పులు జరుగుతాయి. అది వరకు ఉండేటటువంటి జీవితానికి మంత్రం సిద్ధి పొందేటప్పుడు వచ్చేటటువంటి జీవితానికి చాలా వ్యత్యాసం వస్తుంది. ఇంకా మీరు మంచిగా గుడ్డిగా మీరు మంత్రం సిద్ధి పొందిందని ఎలా పట్టుకోవాలనుకుంటే, మంత్రం ప్రతి సందర్భం లోపల నీకు స్పృహణకు వస్తుంది, మరుపు రానియదు, మరుపు రానియదు. మంత్రం పదే పదే నీకు మననమైపోతుంటుంది.
నిద్రలో.
ఎక్కడ ఉన్నా ఏ అవస్థలో ఉన్నా మంత్రం గంటలాగా మోగుతుంది ఈ చెవుల. అప్పుడు ఏం చెప్తుందంటే, నీ సమస్త జితేంద్రియాలలో నీ సర్వ ఇంద్రియాలో నేను నిమిడి ఉన్నాను, ఫుల్ అయిపోయింది, బ్యాటరీ ఫుల్ అయిపోయింది, ఛార్జింగ్ ఎక్కువైపోయింది, నన్ను ఏదో ఉపశమనం చేయించు అంటే మంత్రానికి కొంత శాంతి ఉంటుంది సిద్ధి పొందిన తర్వాత. దశాంశ తర్పణము, హోమము, మార్జనము, దానము, పురచ్చరణ చేస్తే మంత్రం లాక్ అయిపోతుంది. ఇంకా దాన్ని ఎలాగైనా వాడుకోవచ్చు. లేకపోతే ఇవి గనక చేయకపోతే ఓవర్లోడ్ అయిన మంత్రం మళ్ళీ కొంత డిస్ట్రాయిడ్ కూడా అవ్వగలదు.
మీరు అడగాలి.
అలాగే మంత్రం సిద్ధి పొందిందనే అనుభవం ఎలా ఎలా కలుగుతుందంటే, అనారోగ్యంతో ఉన్న వ్యక్తి గనక నీకు తారసపడితే నువ్వు ఆయనను టచ్ చేసినా బాగవుతుందిలే అని అన్నా ఆయనలో మార్పు కనిపిస్తుంది.
నీ ఇంటి ముందర కుక్కనో నక్కనో గేదెనో అనారోగ్యంతో ఉన్నది, పోయి ఇట్లా నెమిరినవనుకో, నీ హీలింగ్ పవర్ వలన నీ మంత్రమయ శక్తితోటి తప్పకుండా అది స్వస్థత పొందుతుంది, హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు యోగులంతా అట్లే కదా, యోగులంతా నిరంతరము కళ్ళు మూసుకొని లోపల తిప్పి తిప్పేస్తుంటారు, తిప్పి తిప్పేస్తుంటారు, కొట్ల కొడతారు, ఇక్కడ కొడతారు, అక్కడ కొడతారు, ఇక్కడ కొడతారు, అక్కడ కొడతారు. ఏమి యుద్ధం చేస్తారు వాళ్ళు మంత్రంతో. మీరు ఖాళీ జపం చేస్తారు, వాళ్ళు యుద్ధమే చేస్తారు మంత్రంతో. లోపల యుద్ధం, కురుక్షేత్రంలాగా యుద్ధం చేస్తారు మంత్రంతో. అలా సాధించిన మంత్రం యొక్క బలముతోటే ఎన్నో అద్భుతాలు సృష్టిస్తారు. రెండు వేల పన్నెండవ సంవత్సరంలో అమ్మవారికి ఒక చిన్న ఆశ్రమం ఏర్పడుతుంది, నాకు ఒక కారు వస్తుంది, కొంతమంది భక్తులు వస్తారు, ఒక అద్భుతమైన ఆవిష్కరణ జరుగుతుంది అంటే మా పిల్లలంతా నవ్వుల నవ్వింది నన్ను. ఓ యప్ప కారు వస్తుందంట, భక్తులు వస్తారంట, తినీకే తిండే గతి లేదు, ఏం గతి లేదు అని కారు వస్తుందంట. యోగులు చేసిన సంకల్పాలు ఎందుకు సిద్ధిస్తాయంటే మంత్రబలమే. తపస్సు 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 అంటాను చూస్తూ, తపస్సుకు పర్యాయ పదమే మంత్రధ్యానం. ఇంకొక అర్థం, ఈరోజు మీ సమక్షంలో నేను ఒక సంకల్పం చేస్తాను, నా వాక్కు సత్యమైతే, నేను మంత్రమయ శక్తితో ఉన్నవాడినైతే కొన్ని రోజులకు అది నెరవేరితే మీరు అనుభవంలోకి తెచ్చుకోండి, వాస్తవంగా స్వామీజీలో పవర్ ఉందిరా ఆ రోజు అని ఈరోజు సత్యమైందని. కొన్ని రోజుల తర్వాత మీరు గనక నన్ను ఫాలో అయితే మీకు అర్థమైపోతుంది. ఇప్పటికే మన యూట్యూబ్లో మీరు ప్రతి వీడియో చూసి వచ్చారు కాబట్టి ఈ క్షేత్రం గురించి, ఇక్కడ అమ్మల గురించి, ఇక్కడ ఉండేటటువంటి ప్రతి ప్రతిష్టల గురించి మీకు అందరూ తెలిసే ఉంటుంది.
అవును.
ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి ప్రతిష్ట ఇక్కడ జరిగింది. అలాగే ప్రపంచంలో ఎక్కడ కనీ విని ఎరుగని రీతిలో ఇక్కడ దేవాలయ నిర్మాణం జరుగుతుంది.
వావ్! సూపర్.
ఎక్కడా నీకు అటువంటి శిల్పకళ ఉండదు, అటువంటి ఆర్కిటెక్చర్ ఉండదు, అటువంటి నైపుణ్యం ఎక్కడ మీకు కనిపించదు ప్రపంచములోనే. మీరు కావాలంటే ఆన్ రికార్డెడ్ కెమెరా ముందే నేను చెప్తున్నా, ఈ వీడియోని ప్రతి ఒక్కరు సేవ్ చేసి పెట్టుకోండి, మళ్ళీ డిలీట్ అయిపోతుంది చెప్పాలి.
గ్రేట్. స్వామి ఇక్కడే ఒక క్వెషన్ ఉంది స్వామి. తప్పుగా అనుకోవద్దండి.
ఎందుకు అనుకుంటా?
ఆహ్, ఇది ఇప్పుడు అంత గొప్ప క్షేత్రం నిర్మించబడిపోతుంది కదా స్వామి. ఆహ్, ఒక నాలుగు స్ నాలుగు జనరేషన్స్ తర్వాత ఈ క్షేత్రాన్ని ఎవరు రక్షించబోతున్నారు? ఈ క్షేత్రాన్ని నియమాలను బట్టి ఎవరన్నా వస్తారా? మీ శిష్య పరంపర రా వస్తుందా? అనే క్వెషన్ నాకు ఈరోజు పొద్దున అమ్మవారిని నిన్న పొద్దున అమ్మవారిని పూజిస్తే నాకు అది మెదిలింది. అమ్మవారే అడిగిచ్చింది అనుకోండి స్వామి.
తీసు తీసుకురావాలి తప్పకుండా. ఇప్పుడు నన్నే ఒక కారణం చేత ఒక మాయ చేత అమ్మ నన్ను ఇక్కడికి పంపించింది. తెచ్చుకున్నది అమ్మ తెచ్చుకున్నది, మా గురువు పంపించిండు. మా గురుదేవులకు సదా నేను కృతజ్ఞుడను. ఇప్పుడు నడుస్తున్న వర్తమానాన్ని అనుసరించి చూస్తే నాకు అనిపిస్తుంది మా గురువు నన్ను ఎందుకు తోలిచ్చింది ఇక్కడికి అని ఇప్పుడు అనుభవం అవుతుంది. అప్పుడు ఏడుసులు ఏడిచి నేను నన్ను తోలకపో, నీ కాలు మొక్త నీతోనే పడతాను ఏడిచింది. ఇప్పుడు అర్థమవుతుంది నన్ను ఎందుకు వచ్చినాయి ఇక్కడికని. అట్లా తప్పకుండా ఈ క్షేత్రాన్ని భువి ఆకాశములున్నంత వరకు పరిరక్షించేటటువంటి స్వాములు పీఠాధిపతులు వస్తారు. ఎలా వస్తారంటే ఇప్పుడు ఆశ్రమ ధర్మాలన్నీ అంటే జగద్గురు పరంపర పీఠాలన్నీ కూడా వారు ఉన్నంత వరకు నడిపిస్తారు. వాళ్ళకి అప్పుడే ఆ సిమ్టమ్స్ వస్తాయి. ఆ సిమ్టమ్స్ వచ్చినప్పుడు ఉత్తరాధికారిని నియమిస్తారు. కొంతమంది గురువుల సమక్షంలో ఒక యోగ్యుడైనటువంటి కన్యాస్వామిని తెచ్చి పట్టాభిషేకం చేస్తారు. అట్లాగే అంబాత్రయ క్షేత్రాన్ని కూడా జగన్మాత నియమించవచ్చు. అమ్మ నియమించకపోయినా నేనే నియమిస్తాను.
సూపర్.
శాస్త్ర పాండిత్యం మీద అవగాహన ఉన్నవాడికి, జ్యోతిష్యం పట్ల, వాస్తు పట్ల, అన్ని సిద్ధాంతాల శాస్త్రాల పట్ల అవగాహన ఉన్నవాడు, నైతిక బ్రహ్మచర్యం పాటించేవాడు, యోగ్యుడైన వాడు ఎవడున్నా, ఏ కులగోత్రజుడైనా, ఎవరైనా ఎక్కడి నుంచి వచ్చినా సకల ధర్మముల శాస్త్రముల యొక్క మూలం తెలిసి ఉండవలె. ఈరోజు మీ ముందు కూర్చున్నటువంటి ఈ స్వామీజీ నేను చదివినటువంటి శాస్త్ర సాహిత్యం అనేది పక్కన పెడితే కొన్ని అద్భుతమైనటువంటి ఆవిష్కరణలు నా మస్తిష్కం లోపలికి అమ్మ తెస్తుంది. అది మీకు నేను చెప్తాను. నేను స్వతంత్ర దర్శనం చేస్తాను. వచ్చేటటువంటి ఉత్తరాధికారి స్వతంత్ర దర్శనం చేయకపోయినా శాస్త్ర అధ్యయనాన్ని ఒడబోసుకొని జనబాహుల్యంలోకి తీసుకెళ్లి లోక కళ్యాణం చేసేవాడై ఉండి ఆశ్రమం యొక్క నియమావళికి భంగం కలగకుండా కలగకుండా ఈ పీఠ పరంపరను రక్షించేవాడు ఎవడైనాను పట్టాభిషిక్తుడు అవుతాడు.
సూపర్. ఎందుకంటే ఇంత అద్భుతమైన క్షేత్రము, యాభై రెండు రకాల మృత్తికలతో నిర్మించిన క్షేత్రము, కని విని ఎరుగని క్షేత్రం స్వామి.
ఉండాలి కదా.
ఖచ్చితంగా హిందువులుగా పుట్టినందుకు మనం రక్షించబడాలి, ఈ క్షేత్రాన్ని రక్షించుకోవాలన్న కోరికతోనే అడిగాను స్వామి.
మీరా?
ఆ!
మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, ఏమనుకోనంటే అడుగుతా. మీరు ఒక పని చేయండి, ఆశ్రమం యొక్క నంబర్లు రెండు ఉంటాయి యూట్యూబ్లో. ఆ రెండు నంబర్స్కి ఏదో ఒక నంబర్ మీతో ఉంటే పీఠం మీద మీకున్న అభిప్రాయం, మీ ఒపీనియన్, స్వామీజీ మీద మీకున్న అభిప్రాయం, అది కోపమన్నా కానీ తిట్లన్నా కానీ ఏదన్నా కానీ షార్ట్గా చిన్నగా కొంత వీడియో తీసి దానికి వాట్సాప్ పంపించండి. మేము పీఠం పోయినాం, మాకు ఇట్లా దర్శనం కలిగింది, లేదు మమ్మల్ని పట్టించుకుని లేరు, మాకు అన్నం కూడా పెట్టిలేరు, ఏదో ఏదో ఒకటి. ఇప్పుడు ఏమైపోయిందంటే సమాజంలో ప్రతీది మీరే చెప్తారండి, ప్రతీది మీరే చెప్తారు, అసలు మీ మీద జనాలకి ఎటువంటి ఒపీనియన్ ఉందో మీరు తెలుసుకున్నారా అని అడిగింది ఒక పెద్ద ఆయన. అక్కడ నాకు బల్బు బాగా వెలిగిపోయింది.
వాస్తవమే కదా. అందుకే మీరందరూ కూడా ఒక ఐదు నిమిషాలు, ఒక సెకండ్, ఒక నిమిషం కూడా ఎక్కువ షార్ట్ ఒక వీడియో యూట్యూబ్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. దాన్ని మన ఛానల్లో, వేరే ఛానల్లో కూడా అప్లోడ్ చేపిస్తాను. పంపిస్తారా? మేము పంపిన వీడియో యూట్యూబ్లో పెడతావా స్వామి, మమ్మల్ని అందరు చూస్తారా అనుకుంటే ఇక వద్దు. స్వస్తి.